జగన్ అసమర్థ పాలన వల్ల ఎందరో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని కూటమి నేతలు విమర్శించారు. ఐదేళ్ల పాలనలో ఏనాడూ రైతులను పట్టించుకోని జగన్ రైతు ద్రోహి అన్నారు. గుంటూరు మిర్చియార్డులో జగన్ నానా యాగీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చేది తమ ప్రభుత్వమేనని, అప్పుడు ముప్పై ఏళ్లు ఉంటామంటూ జగన్ కలలు కంటున్నారని ఎద్దేవా చేశారు. వల్లభనేని వంశీ తప్పు చేసినందునే చట్ట ప్రకారం అరెస్టు చేసి జైలుకు పంపారని, దాన్ని జీర్ణించుకోలేని జగన్ ఇష్టారీతిన మాట్లాడుతున్నారని కూటమి నేతలు మండిపడ్డారు.
ఆయన ఆయన ఎలాగా పోలీస్ అధికారులను ఎంతమందిని ఉపయోగించుకున్నాడో వాళ్ళందరికీ కనుక మా చంద్రబాబు నాయుడు బట్టలు ఊడదీసే కార్యక్రమం కనుక పెట్టుకుంటే మాకు ఇంకా వేరే అడ్మినిస్ట్రేషన్తో కూడా పనిలే. ఇంకా ఈ ఐదేళ్ళు కూడా బట్టలు ఊడదీసే కార్యక్రమమే సరిపోతుంది. అంటే అంతమంది పోలీస్ అధికారులను, పోలీస్ ఆఫీసర్స్ను జగన్మోహన్ రెడ్డి వాడుకొని మా మీద, మేము బాధితులం, మేము బాధ బాధితులై ఇప్పుడు సర్వే వాళ్ళు ఈ రకంగా ఉంటే మీ అతను ఎవరో తప్పు చేసి అవన్నీ కూడా ఆయన కిడ్నాప్ చేసిన వీడియోలు కూడా అన్నీ బయటపడితే ఆయన్ను పరామర్శించను పోయి తర్వాత బాధితులైనటువంటి మమ్మల్ని కూడా అది పోలీస్ ఆఫీసర్లను దృష్టిలో పెట్టుకొని తర్వాత పోలీస్ ఆఫీసర్లకు బట్టలు ఉడదీస్తాం, అది ఇస్తామని.
మిమ్మల్ని ఆల్రెడీ ఆంధ్రులు ఐదు కోట్ల మంది ఆంధ్రులు పదకొండు సీట్లు ఇచ్చి ఒక మూల పారేశారు. మీకు ఏ మూడ తీసి పక్కన పెట్టారో మీకు తెలుసు. ఈరోజు పదకొండు రెడ్డి అయ్యారు మీరు, రేపు జీరో రెడ్డి అయిపోతారు, అర్థం అవడం లేదు. ఎంతో మంది దళితుల్ని అపహాస్యం చేసి ఈరోజు ఒక దళితుడిని కిడ్నాప్ చేసి చంపేయాలనుకుంటున్న వంశీని పలకరించడానికి వెళ్ళిన మీరు దళితుల గురించి నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలను మీరు మాట్లాడిన పరిస్థితి మీద ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ప్రజలు ఇవన్నీ గమనించే మిమ్మల్ని అక్కడ కూర్చొని పెట్టారు. ఇంకా బుద్ధి జ్ఞానం లేకపోతే మీకు ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు.
ఆయన జగన్ రెడ్డి గారు జైలు కాడికి పోవడం, జైల్లో మాట్లాడడం కాదు. నా ఎంటిక పీకుతారు, నీకు ఎంటిక ఎందుకు పీకుతాం, నీ గుండు కొడతాం నేరుగా, నేరుగా గుండె. ఏందో అధికారులను బెదిరిస్తాడు, ఆడ డిఎస్పీ గారిని బెదిరించాడు, నేనే అధికారం అంట, నీకు ముప్పై ఏళ్ళు అంటున్నాం, మేము చెప్తున్నాం మేము ముప్పై తరాలు వస్తాం. కంటిన్యూషన్ ఉంటుంది ప్యాకేజ్. వికసిత భారత్ ఉంటుంది, వికసిత ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, వికసిత కడప ఉంటుంది, వికసిత జమ్మలమడుగు నాలుగు వేల నియోజకవర్గాల్లో ఒకటి ఉంటుంది. నువ్వు ఊకదంపుడు ఏం ఉపయోగం లే.